నమస్తే. 2024 అండ్ 2025 ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి నిన్నటి రోజున మన యూనియన్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు parlament లో బడ్జెట్ని ప్రవేశపెట్టడం మనమందరం చూసాం. ఈ బడ్జెట్లో మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కేటాయింపులు నిర్మలా సీతారామన్ గారు ఏవి ప్రజెంట్ చేశారని మనం ఒకసారి పరిశీలిస్తే, నిన్నటి రోజున నిర్మలా సీతారామన్ గారు ఏపీకి సంబంధించి ఒక ఎలక్షన్ మేనిఫెస్టోని మాత్రమే చదివి వినిపించారని చెప్పవచ్చు. ఎందుకంటే బడ్జెట్లో ఎప్పుడైనా ఏ ఏ శాఖలకు ఎంత అమౌంట్ ఇస్తున్నాము అని ఒక నెంబర్స్ అనేది మెన్షన్ చేస్తూ ఉంటారు. కానీ నిర్మలా సీతారామన్ గారు నిన్న మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కేవలం హామీలు మాత్రమే మెన్షన్ చేశారు. ఎక్కడ ఏ శాఖకు ఎంత అమౌంట్ ఇస్తున్నాము ఈ ఫైనాన్షియల్ ఇయర్కి అని ఎక్కడ మెన్షన్ చేయలేదు. మనం ఒకసారి పరిశీలిస్తే అమరావతికి సంబంధించి అమరావతి అనేది నిర్మలా సీతారామన్ గారు చెబుతూ దేశంలో ఏదైనా రాష్ట్రం అనేది రాజధాని లేకుండా గత 10 సంవత్సరాలుగా ఉంది అంటే అది ఒక్క అమరావతి అని చెప్పారు. ఈ అమరావతి డెవలప్మెంట్కి, అమరావతి నిర్మాణానికి కేంద్రం కట్టుబడి ఉంది అని చెప్తూ వచ్చారు. కానీ ఎక్కడా కూడా ఆ డెవలప్మెంట్కి సంబంధించి కేంద్రం తరపున మేము ఒక ఇంత అమౌంట్ ఇస్తున్నామని ఎక్కడా మెన్షన్ చేయలేదు. కేవలం ఒక 15,000 కోట్ల రూపాయలు ఒక ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఒక వరల్డ్ బ్యాంక్ నుంచి మీకు అప్పు రూపేణా ఇవ్వడానికి కేంద్రం పూచీకత్తుతో మీకు అప్పు రూపేణా ఇస్తుందని మెన్షన్ చేశారు తప్ప కేంద్రం తరపున స్టేట్ క్యాపిటల్ డెవలప్మెంట్కి ఇంత అమౌంట్ అంటూ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మేము ఇస్తున్నామని ఎక్కడా మెన్షన్ చేయలేదు. ఈ అప్పు కూడా అది మనం స్టేట్ 30 ఇయర్స్ తర్వాత తీర్చాల్సి ఉంటుందని మెన్షన్ చేస్తున్నారు. ఇది మనం స్టేట్ తీర్చాల్సి ఉంటుందా, సెంటర్ తీర్చాల్సి ఉంటుందా అనే విషయం ఎక్కడ మెన్షన్ చేయలేదు. అదేవిధంగా పోలవరానికి సంబంధించి పోలవరం అనేది ఒక ఆహార నిధి, ఒక ఫుడ్ దేశానికి ఫుడ్ అందించే ఒక నిర్మాణం అని చెప్తూ ఈ పోలవరం నిర్మాణానికి కేంద్రం కట్టుబడి ఉంది, కంపల్సరిగా మేము కంప్లీట్ చేసి తీరుతామని చెప్పారే తప్ప ఈ పర్టికులర్ ఫైనాన్షియల్ ఇయర్లో పోలవరానికి సంబంధించి ఎన్ని ఫండ్స్ ఇస్తున్నాము, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఈ ఇయర్లో ఎంత వర్క్ మేము కంప్లీట్ చేస్తామనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. అదేవిధంగా ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించి హైదరాబాద్ అండ్ బెంగళూరు హైవేలో ఓర్వకల్ అయితేనేమి, చెన్నై వైజాగ్ హైవేకి సంబంధించిన కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ కూడా మేము కట్టుబడి ఉన్నాము అని మెన్షన్ చేస్తూ వస్తున్నారు. కానీ ఆ కారిడార్స్కి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత అమౌంట్ ఇస్తారనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. అదేవిధంగా అమరావతికి సంబంధించి ఒక ఏదైనా ఒక ఇలాంటి IT hub, industrial corridor లాగా ఏదైనా ఒక IT hub కానీ ఇండస్ట్రియల్ క్యారిడార్ కానీ మెన్షన్ చేసి దానికి కూడా ఒక అమౌంట్ అనేది మెన్షన్ చేసి ఉంటే అమరావతి డెవలప్మెంట్లో కూడా కేంద్రం ఖచ్చితంగా భాగమై ఉండేదని నా అభిప్రాయం. అంతేకాకుండా we will also support for backward regions like Rayalaseema and Prakasam అని మెన్షన్ చేశారు. అక్కడ కూడా ఎక్కడ నెంబర్స్ అనేది మెన్షన్ చేయలేదు. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత అమౌంట్ ఇస్తామనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. పైగా ఈ బ్యాక్వర్డ్ రీజియన్ సపోర్ట్కి ఏ ప్రాసెస్లో, ఏ పథకం కింద, ఏ కార్యక్రమానికి ఈ అమౌంట్ అనేది ఇస్తారు, ఎంత అమౌంట్ ఇస్తారో, 1 లక్ష రూపాయల, 10 లక్షల, 10 కోట్ల, 100 కోట్ల, ఈ సపోర్ట్ ఎంత అనే నెంబర్ కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో ఇవన్నీ కూడా మన ఏపీకి సంబంధించిన ఒక అలొకేషన్స్కి సంబంధించిన జస్ట్ హామీలు మాత్రమే మెన్షన్ చేశారు. అదే కాకోకుండా సెంట్రల్ వైజ్ అనౌన్స్ చేసినటువంటి కొన్ని స్కీమ్స్ కార్యక్రమాలలో మన స్టేట్స్ కూడా ఖచ్చితంగా కొంత షేర్ అనేది వస్తుంది. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి జిఎస్టీకి సంబంధించి మన రాష్ట్రానికి సంబంధించిన share compare to last year 50,000 కోట్లు, 50,474 కోట్ల రూపాయలు అనేది ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనకి వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక 5,000 కోట్లు compare to last year increase అయిందని చెప్పవచ్చు. అంతేకాకుండా యువత నైపుణ్యానికి, గ్రామీణ అభివృద్ధికి, ఉపాధి హామీకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఒక ఫండ్ అనేది ఇంక్రీజ్ చేసింది. అందులో మన రాష్ట్రానికి ఎంత షేర్ వస్తుందనేది దాన్ని బేస్ చేసుకొని ఆ అమౌంట్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ మన పవన్ కళ్యాణ్ గారు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో గ్రామీణ అభివృద్ధికి, పల్లెటూర్లలో ఇంటింటికి నీరు, మంచినీరు కార్యక్రమం అనేది ఎక్కువగా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఈ వచ్చే ఫండ్స్ని కొద్దిగా డెఫినెట్గా ఈ ఫైనాన్షియల్ ఇయర్లో కొద్దిగా ఇంక్రీజ్ అయితే చేసి ఉన్నారు. కాబట్టి ఈ గ్రామీణ అభివృద్ధి ఆర్ పల్లెటూర్లలో ఇంటింటికి నీరు పథకానికి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి ఈ వచ్చే డబ్బుని ఎలా ఉపయోగించుకుంటారు అనేది మనం ఒకసారి చూడాలి. అంతేకాకుండా సో ఓవరాల్గా మనం ఒకసారి గమనిస్తే ఎలక్షన్స్ ముందు క్యాంపెయిన్లో ఒక బీజేపీ కార్యదర్శి టీడీపీకి సంబంధించిన ఎలక్షన్ మేనిఫెస్టోని ఒక ప్రెస్ మీట్లో టచ్ చేయడానికి కూడా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా దాని మెసేజ్ అనేది మనకి క్లియర్గా ఉంది. ఏంటంటే స్టేట్ మేనిఫెస్టోకి సెంట్రల్కి మాకు సంబంధం లేదు అనే విధంగా ఆ రోజు వాళ్ళు బిహేవ్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టిన తీరు చూస్తే మోదీ గారు గురించి నార్మల్గా అందరూ చెప్పేది మోదీ గారు డెవలప్మెంట్కి ఎంకరేజ్ చేస్తారు కానీ ఇలాంటి మేనిఫెస్టోస్ ఎగ్జాంపుల్ సంక్షేమ పథకాలకి పెద్దగా ఎంకరేజ్ చేయరనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా ఈ ఫైనాన్స్ ఇయర్లో మన ఏపీకి బడ్జెట్ కేటాయించారని చెప్పొచ్చు. ఎందుకంటే అలొకేట్ చేసే అమౌంట్స్ కానీ వాళ్ళు అనౌన్స్ చేసినటువంటి పేర్లు కానీ అవన్నీ కూడా ఎక్కడ డబ్బుని మిస్యూజ్ చేసుకోవడానికి వీలు లేకోకుండా ఆ డెవలప్మెంట్కి మాత్రం ఉపయోగపడేలాగే ఉండేలాగానే ఈ అనౌన్స్మెంట్స్ అనేది మన ఏపీకి చేశారని చెప్పవచ్చు. సో చూడాలి మన స్టేట్కి సంబంధించి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుంది, ఎలాంటి సంక్షేమం జరుగుతుంది, ఎలాంటి సంపద సృష్టి జరుగుతుంది అనేది సో మనం గమనించాలి. Thank you.